ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము అంటే గురుదేవుని యొక్క కోపం అనేటువంటిది శాంతింపజేయడానికి, గురుశాపాన్ని మరలించడానికి, గురువుకు గురు కోపం యొక్క గురువును ఉల్లంఘించడానికి కూడా ఎవ్వరికి కూడా సాధ్యము కాదు. అంటే గురుద్రోహము ఎటువంటిది అంటే మహాపాప కారకమే అయినది, మహాబలిష్టమైనది. సకల దేవతలు కూడా అటువంటి గురుద్రోహిని చేరరు. అంతేకాదు వారిని ఆదరింపరు, వారికి ఎటువంటి వరప్రదానాలు చేయరు, వారిని కాపాడాలని ప్రయత్నించరు. వారిని ఎల్లప్పుడూ కూడా గురుద్రోహులను సకల దేవీ దేవతలు కూడా దూరీకరిస్తూనే ఉన్నారు. అందువలన ఎప్పుడూ కూడా శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞ మాత్రమే అన్ని విధాలుగా పాలించాలి. అంటే దాని వలన ఆ యొక్క జ్ఞానజీవి అయినటువంటి వాడు, సత్శిష్యుడు అయినటువంటి వాడు పరమమైనటువంటి పరమశ్రేయస్సును ఇక ఎవ్వరూ ఆపలేనటువంటి హితాన్ని పొందుతాడు. ఆ హితము అనేటువంటిది ఆ జీవభ్రాంతి అనేది నశించిపోతుంది. ఇది సత్యమైనటువంటి విషయం. అయితే ఇలాగా దేని ద్వారా గురువు కరుణ, శ్రీ గురుదేవుని యొక్క కరుణకు నోచుకొని గురువు యొక్క ఆదేశాన్ని ఎవరైతే మరి చక్కగా అనుసరిస్తూ ఉంటారో వారికి పరమశ్రేయస్సు కలుగుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ సంసార సముద్రం నుండి దీనమైనటువంటి ఎవరైతే ఈ సంసార సముద్రాన్ని ఎదుర్కోవాలని అనుకుంటూ కూడా మార్గాన్ని కానకుండా ఉండేటువంటి దీనమైనటువంటి జనులను ఆ సంసారం నుండి కూడా ఉద్ధరించడానికి ముఖ్యమైనటువంటి మంత్రమే అయ్యున్నది శ్రీ గురు దీక్షా మహిమ. అయితే బ్రహ్మదేవుడు మొదలైనటువంటి దేవాది దేవతల చేత కూడా, అంటే మహర్షివరులు, ఇక్కడ మహర్షి అంటేనే ఇంద్రియాలను నిగ్రహించగలిగిన వాడు, వరుడు అంటే ఇంకా శ్రేష్ఠుడు. అటువంటి మహర్షివరుల చేత కూడా సతతము కూడా పూజింపబడుతూ ఉంటుంది. సకల సిద్ధులను కూడా ఇచ్చేటువంటి సిద్ధుల యొక్క మంత్రము కూడా గురురాజ మంత్రమే అయ్యున్నది. వీరంతా కూడా గురువును ఆశ్రయించి గురువు యొక్క కరుణకు నోచుకొని వారి యొక్క అనుగ్రహ భాషణం ద్వారా జ్ఞానోపదేశాన్ని పొంది ఆ మంత్రాన్ని సిద్ధి పొందేటంత వరకు కూడా ఆ మంత్రాన్ని జపించి మంత్రాధిష్టాన దేవత యొక్క ప్రత్యక్షము చేత వారు అటువంటి కోరికలను పొందుతూ ఉన్నారు. అణిమాది అష్టసిద్ధులను కూడా వశం చేసుకుంటూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే మంత్రసిద్ధి.
ఈ మంత్రసిద్ధి, ఈ మంత్రాన్ని ఎవరైతే సిద్ధింపజేసుకుంటారో భౌతికపరమైనటువంటి దేహ సంబంధమైన దారిద్ర్య దుఃఖము నశించిపోతుంది. అంతేకాదు, సంసార వ్యాధి ఏంటి అంటే భ్రాంతి. ఈ భ్రాంతి అజ్ఞానము నశిస్తే సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు అనేవి శాశ్వతంగా నిలిచిపోతాయి. దానిని సంసార వ్యాధిని కూడా శాశ్వతంగా నివారింపజేయగలిగినటువంటి మంత్రమే అయ్యున్నది శ్రీ గురురాజ మంత్రం. అంతేకాదు, ఎల్లప్పుడూ కూడా నిత్యము కూడా రోజు కూడా అజ్ఞానము చేత పుట్టేటువంటిది ఏంటి అంటే మహాభయంకరమైనటువంటి మరణభీతి. ఆ మరణభీతిని ఎందుకు అంటే శరీరాన్ని సత్యమని భావించినప్పుడు ఈ శరీరాన్ని కాపాడుకోవాలని ఏది ప్రకృతి సంబంధమైనటువంటి ప్రళయాల ద్వారా కానీ, మరి వచ్చేటువంటి వాహనాల ద్వారా కానీ, విషపురుగుల ద్వారా కానీ, ఈ యొక్క పిడుగుల ద్వారా కానీ, లేకపోతే ఎవరి చేతైనా సరే చంపబడడం కానీ, వాని శరీరానికి వచ్చినటువంటి దీర్ఘమైనటువంటి వ్యాధుల చేత కానీ శరీరం ఎక్కడ మరణిస్తుందో అని భయము చేత ఎల్లప్పుడూ కూడా అంటే శరీరం పోతే తను పోతున్నట్లుగా భావిస్తూ ఉన్నాడు. ఎందుకు? శరీరమే సత్య పదార్థము అని భావించే భ్రాంతి కేవలం అజ్ఞానము చేత మాత్రమే పుడుతుంది. అటువంటిది ఆ పుట్టినటువంటి భ్రాంతి ఎల్లప్పుడూ భయాన్నే కలిగిస్తూ ఉంటుంది. అటువంటి మరణ భీతిని కూడా క్షణంలో దూరీకరిస్తుంది ఈ మంత్రసిద్ధి. ఎప్పుడైతే మంత్రసిద్ధి ద్వారా జ్ఞానము అనేది వస్తుందో ఆ జ్ఞానము ద్వారా ఈ యొక్క పోయేటువంటిది ఏంటి అంటే రాకపోకలు కలిగినటువంటి అస్థిర పదార్థము తప్ప నేను కాదు. మరి నేనెవరు అంటే శాశ్వత స్వరూపమైన పరమాత్మ తత్వమే నేను. మరి ఇన్నాళ్ళు ఈ అస్థిర దేహం అనుకున్నాము, అప్పుడు మాయామయమైనటువంటి భ్రాంతికి లోబడి ఉండడం వల్ల. ఇప్పుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ ద్వారా కలిగినటువంటి జ్ఞానోపదేశం ద్వారా ఈ మాయా అనేటువంటి పొరలు తెగిపోయినవి, వీడిపోయినవి, మాయాబంధం అనేటువంటిది చెదిరిపోయింది, సత్యము గోచరించింది. కానీ సత్యమే నేను, ఆ సత్యాన్ని నేను అని తెలిసింది. కానీ సత్యము నేనై ఉండలేదు, తెలిసింది కేవలం. ఆ సత్యము నేను అవ్వాలి అంటే శ్రీ సద్గురుమూర్తి బోధించినటువంటి జ్ఞాన మార్గంలో అవిరామంగా ఎటువంటి విరామము లేకుండా పయనించాలి అనేటువంటి దాని జ్ఞాన మార్గాన్ని అనుసరించినప్పుడు ఈ సంసార వ్యాధి కూడా నశించిపోతుంది. అటువంటిది ఈ యొక్క మంత్రం యొక్క కలిగేటువంటి జ్ఞానం ఈ ఉనికి. ఆ యొక్క అంటే ఆ నిత్యము కూడా ఇంకా శాశ్వతమైనటువంటి తత్వాన్ని పొందింపజేసేది. మరి ఈ యొక్క అజ్ఞానమయమైనటువంటి మరణ భీతిని క్షణంలో కూడా దూరం చేసేస్తూ ఉంటుంది. అంటే సకల మంత్రాలలో కూడా శ్రేష్టమైనటువంటిది ఈ గురు మంత్రమే. ఎన్నో మంత్రాలు ఉన్నాయి. ఎన్నో మంత్రాలు ఉన్నప్పుడు అవన్నీ కూడా అటువంటి చేస్తుందా అంటే కాదు. శ్రీ సద్గురుమూర్తి ద్వారా జ్ఞాన సంబంధమైనటువంటి స్థితిలో శ్రీ గురు కరుణికు నోచుకుని వారి ద్వారా పొందబడినటువంటి ధీయతే జ్ఞానం అంటే ఏమిస్తుంది అంటే జ్ఞానమే ఇస్తుంది. ఎవరి ద్వారా? శ్రీ సద్గురుమూర్తి దగ్గర తీసుకున్నటువంటి దీక్ష ద్వారా. దీక్ష అనేటువంటిది ధీయతే విమలం జ్ఞానం, మరి క్షీయతే కర్మవాసనాః ఇది ప్రోక్తేన దీక్ష. అసలు దీక్ష అని ఏమి చెప్పబడుతుంది అంటే మనకేమి ఇస్తుంది? విమలమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి జ్ఞానాన్నే ప్రసాదిస్తుంది గురుమంత్ర దీక్ష. అది దానిని ఆ విధంగా ఔపాసన చేస్తూ అనుష్ఠానం చేస్తూ నిత్యము కూడా మంత్రస్వరూపముగా మారి ఎల్లప్పుడూ నిర్విరామంగా మరి ఎప్పుడైతే దానిని ధ్యానిస్తూ అవిరామంగా ధ్యానిస్తూ మంత్రస్వరూపులమవుతామో క్షీయతే కర్మవాసనాః. ఈ కర్మవాసనల ద్వారానే అనేక శరీర పరంపరలు కొనసాగుతూ ఉన్నవి. ఈ కర్మవాసన నశించిందా ఇంకప్పుడేముంటుంది? ఇక శరీర పరంపర అనేది అక్కడితో ఆగిపోతుంది. ఇంకా ఏమవుతుంది అంటే కర్మవాసనలు నశించిపోయినవా తేనం జ్ఞాన మార్గమైనటువంటి జ్ఞానమే ప్రవృద్ధమానమైనప్పుడు జ్ఞానస్వరూపమే పరమతత్వము కాబట్టి పరమతత్వాన్ని పొందుతాడు. అటువంటి సకల మంత్రాలలో కూడా శ్రేష్టమైనటువంటిది, గొప్పది అయినటువంటిది, తనను ఉద్ధరించేటువంటిది అయిన గురుమంత్రమే అయి ఉన్నది. ఈ గురుమంత్రాన్ని అంటే తనను తాను ఉద్ధరించుకోగలిగినటువంటి వాడు, తను ఉద్ధరింపబడినటువంటి మార్గాన్ని తెలిసినటువంటి నిష్ణాతుడు ఇతరులను కూడా ఆ తత్వాన్ని కోరేటువంటి వారిని ఉద్ధరించగలిగినటువంటి మార్గాన్ని ఉపదేశించటంలో కూడా నిష్ణాతుడే అయి ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే తన్మంత్రస్వరూపుడగు అంటే ఆ మంత్రస్వరూపము ఎవరు? శ్రీ సద్గురుమూర్తి. అందుకని అంటే ఇప్పుడు మన పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారు? మా చిన్నప్పటి కార్యాలు ఇవిరా, నేను చిన్నప్పుడు అలా చేశాను, కొంత వయసు పోయాక ఇలా చేశాను, పాఠశాలకు వెళ్ళినప్పుడు ఇలా చేశాను, నా స్నేహితులతో ఇలా ఆడాను, అనేక రకాలైనటువంటి దుష్ట కార్యాలతో కూడుకొని మంచి కార్యాలు చేశాను, కొంతమందిని ఇబ్బంది పెట్టాను, మరి కొంతమందిని ఆహ్లాదపరిచాను. ఈ విధంగా మంచి చెడుల మేలు కలయికతో ఇటువంటి శరీరాన్ని అంటే ఈ దేహాన్ని ఇంతవరకు కూడా కొనసాగించాను, నా వయసులో అలా ఆనందించాను, ఇలా అల్లరి చేసి ఇబ్బంది పెట్టాను అని జరిగిపోయినటువంటి విషయాలన్నీ కూడా వాడు ఎందుకు తన పిల్లలకో మనవాళ్లకో చుట్టుప్రక్కల వాళ్ళకో అడిగిన వాళ్ళకో వినేవాళ్లకో చెప్తూ ఉన్నాడు అంటే అది తన అనుభవం.
తన అనుభవాన్ని తను ఎంత చక్కగా చెప్పగలడు, ఇంకా నాలుగు రకాల మంచి విషయాలను కూడా క్రోడీకరించి కూడా చెప్పగలడు తన అనుభవానికి. అలాగననే ఆ మంత్రస్వరూపుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తి ఎందుట్లో పరమాత్మ స్వరూపతత్వాన్ని గురించి అంత మరి సునాయాసంగా సౌలభ్యకరంగా చెప్పగలుగుతున్నాడు అంటే అటువంటి సౌలభ్యమైనటువంటి స్థితిని ఆయన పొంది ఉన్నాడు, పరమాత్మ స్వరూపుడే అయి ఉన్నాడు. అటువంటి పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురు పరబ్రహ్మం తాను అనుభవించిన, అనుసరించిన, తాను ఆచరించిన తన యొక్క అనుభవ సిద్ధిని గురించి చెప్పడంలో నిష్ణాతుడే కదా. ఎవరి అనుభవాన్ని, గడిచిన జీవితాన్ని గురించి గుర్తున్న వరకు మనం ఎలా కూడా రాబోయేటువంటి వారికి, భావికాల పౌరులకి, మనం వినేటువంటి ఓపిక ఉన్న వాళ్ళకి, మనం చేసిన మంచి చెడులు విషయాలు మేలు కలయికతో కూడుకుని వాళ్ళకి ఆసక్తిగా వినేవారికి ఎలా చెప్తామో, జ్ఞానాసక్తి కలిగినటువంటి మహాభక్తులకు కూడా తను తరించిన విధానం, తను జపానుష్ఠానాలు నెరవేర్చిన విధానం, తను బ్రహ్మానుసంధానం చేసిన విధానం ఏ విధంగా అయితే తను అనుసరించి ఆ మార్గాన్ని, పరతత్వాన్ని పొందాడో ఆ మార్గం గురించి సునాయాసంగా సౌలభ్యకరంగా సిద్ధి పొందే విధంగా ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎదురు నిలిచి దానిని తట్టుకొని మరీ పయనించే విధంగా, అంటే తన ప్రయత్నం అనేటువంటిది మధ్యలో ఆపకుండా చేసేటువంటి ప్రయత్నంతో మాత్రమే పూర్ణమైన ఫలితాన్ని పొందుతాము అనే విషయాన్ని తను అనుసరించినటువంటి, తను ఆచరించిన అనుభవ సిద్ధిని గురించి శిష్యులకు చెప్పడంలో పెద్ద వింతేమున్నది? ఎందుకు అంటే ఆ పరమాత్మ తత్వాన్ని ఆయన పొంది ఉన్నాడు కాబట్టి ఆయన పరమాత్మ స్వరూపుడే అయ్యాడు. ఆ పరమాత్మను గురించి, తన స్వరూపాన్ని గురించి తను చెప్పుకోవడంలో పెద్ద విచిత్రమేముంది? తన అనుభవాన్ని గురించి తను చెప్పుకోవడం కదా. ఆ అనుభవాన్ని మనం పొందాలంటే ఆ మార్గాన్నే, మన గురువులు మనకు బోధించినటువంటి మార్గాన్నే మనం పయనించాలి అనే చెబుతూ, అంటే ఆ మంత్రస్వరూపుడైనటువంటి గురుదేవుని ఎల్లవేళలా, అంటే గడిచిపోయిన కాలంలో, జరుగుతూ ఉన్న కాలంలో, రాబోయేటువంటి కాలంలో కూడా నేను ఎల్లవేళలా వందనాలతో కూడుకొని నేను ప్రాణమిల్లుచూ ఉన్నాను, నమస్కారాలు ఆచరిస్తూనే ఉన్నాను. అన్ని విధాలా కూడా అది నన్ను ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థల యందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, జాగ్రత్త స్థితిలోనూ మరి స్వప్న స్థితిలోనూ సుషుప్తి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏ అవస్థలు నేను అనుసరిస్తూ ఉన్నా నన్ను నేను చేసినటువంటి గురుదేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఆ మంత్రదీక్ష అనేటువంటిది, మంత్రాధిష్టాన దేవత అనేటువంటిది, ఆ మంత్రం సిద్ధించిన పిమ్మట ఆ జ్ఞానైక మార్గము నన్ను ఎల్లవేళలా రక్షించుగాక. అన్ని విధాలుగా. ఒకవేళ ఎటువంటి తప్పు చేయకపోయినా సరే నాలో ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తి నన్ను హెచ్చరించి ఆ మార్గము నుండి విరమించి జ్ఞాన మార్గంలో పయనింపచేయుగాక ఎల్లవేళలా నన్ను అన్ని విధాలుగా కూడా నన్ను రక్షించుగాక. సర్వ కామములను కూడా అంటే సర్వ కోరికలను వాంఛలను కూడా నశింపజేసి ఏకైకమైనటువంటి సరళమైన స్వాభావికమైన సహజమైన కోరిక ఏ పరమాత్మ తత్వం అయితే ఉన్నదో రానిది లేనిది పోనిది అంటే అది రాదు పోదు, లేదా ఎల్లవేళలా సర్వవ్యాపకంగా ఏకరసమాత్రముతో సర్వము నిండి సర్వదా కూడా వర్తిల్లుచూ ఉన్నటువంటి ఏ పరమాత్మ తత్వం అయితే ఉన్నదో అది నేను అటువంటి తత్వాన్ని పొందింపజేసే నిమిత్తం దాని వైపే నేను నిరాటంకంగా పయనించగలిగే నిమిత్తం నన్ను రక్షించుగాక. అంటే జ్ఞానప్రదాయియే అగుగాక, నాకు జ్ఞానాన్నే ప్రసాదించుగాక. ఆ జ్ఞానం కుంటులేని తనముతో సాఫీగా సాగిపోయి ఎల్లవేళలా కూడా పరిపూర్ణమైనటువంటి తత్వమునందు నేను కూడా పరివ్యాప్తమయ్యేలాగా అంతవరకు వచ్చినటువంటి ఏ ఆటంకాన్నైనా సరే తట్టుకోగలిగినటువంటి సహనం నాకు ప్రభవించుగాక. అటువంటి సహనముతో నేను ఆ పరమపద తత్వాన్ని పొందుగాక అనేటువంటి శ్రీ ఆ పొందింపజేసేటువంటి శ్రీ గురుమూర్తి యొక్క కృపచేత నాకు ఎల్లవేళలా కూడా పరమశాంతి కలుగుగాక, పరమ ప్రసన్నీకరణము కలుగుగాక అని. అంటే గురువు అనేటువంటి మంత్రం యొక్క స్వరూపాన్ని గురించి దానిని గురించి ఈ విధంగా కూడా స్మరించారు. స్మరించి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. సప్తకోటి మహామంత్రాః చిత్త విభ్రమకారకాః ఏక ఏవ మహామంత్రో గురురిత్యక్షరద్వయం. అంటే ఏ విధంగా ప్రత్యక్షంగా కూడా అన్ని విధాలా కూడా మార్జాల కిశోర న్యాయమును అనుసరించి నిరంతరము కూడా సంరక్షిస్తూ ఉన్నటువంటి శ్రీ సద్గురుదేవుడే సాక్షాన్ మహేశ్వరుడు. శివ అనేటువంటి మహామంత్రములాగానే గురు అనేటువంటి మహామంత్రము కూడా తారక మంత్రమై భక్తులను తనింపజేస్తూ ఉన్నది. ఏ విధంగా తరింపజేస్తూ ఉన్నది అంటే తారక మంత్రమే భక్తులని తరింపజేస్తూ ఉన్నది. ప్రత్యక్షముగా అన్ని విధాలా కూడా ఏ విధంగా అసలు ఈ ఎట్లా అంటే జనుల యొక్క జనులు సులభంగా కూడా తరించేటువంటి మహా ఉత్తమమైనటువంటి మంత్రాన్ని గురించి తెలియజేస్తూ ఏ విధంగా చెప్తూ ఉన్నారు మహేశ్వరుడు అంటే ప్రత్యక్షంగా అంటే మనకు పరమ ప్రత్యక్ష ప్రమాణం కానీ ఎదురుగ్గా కనబడుతూ ఉన్నట్లుగానే అన్ని విధాల చేత కూడా అంటే మనకు కనపడేటువంటిది ఏంటి కిశోర మార్జాల న్యాయం. అంటే కిశోరాలు అంటే పిల్లలు. ఏం పిల్లలు? మార్జాల కిశోరాలు. ఏ విధంగా అంటే పిల్లి పిల్లలు. పిల్లి ఏం చేస్తుంది అంటే నిరంతరము కూడా సంరక్షిస్తున్నటువంటి శ్రీ గురుదేవుడే. పిల్లి ఏం చేస్తుంది? పిల్లల్ని పెడుతుంది.
ఆ పిల్లలు నాలుగో ఐదో ఉండవచ్చు. అయితే ఆ పిల్లలని ఏం చేస్తుంది అంటే మెడ దగ్గర ఉన్నటువంటి కొంచెం లూజుగా వదులుగా ఉన్నటువంటి చర్మాన్ని నోటితో కరచి పట్టుకుని ఏ ఇంట్లో పాలు పెరుగు సమృద్ధిగా ఉన్నవి, లేదు ఏ ఇంట్లో ఎటువంటి కుక్కల బెడద లేకుండా ఉన్నది, ఏ ఇంట్లో అయితే వీటికి రక్షణ కల్పించబడుతుంది అనేటువంటి ఒక భద్రమైనటువంటి మరుగు ప్రదేశాలను చూసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెడుతుంది. ఎంతవరకు పెడుతుంది అంటే కొంతకాలం. మళ్ళీ ఆ ఇంట్లో దానికి ఎదురైతే మళ్ళీ మెడ పట్టుకొని తీసుకెళ్ళి మెడ మీద తోలు నోటితో కరచి పట్టుకొని మళ్ళీ గోడలు దాటి తన పిల్లల్ని తీసుకొని ఇంకో ఇల్లు ఇంట్లో పెడుతుంది. ఈ విధంగా ఏడు ఇండ్లు తిప్పుతుంది. అలా ఏడు రకాలైనటువంటి ఇళ్లల్లో దానికి తగినటువంటి అనుభవాల ప్రకారం ఎక్కడైతే వాటికి స్థితి గతి ఉన్నదో అక్కడ నిలబడిపోతాయి. లేదు ఇల్లిళ్ళు తిప్పుతూనే ఉంటుంది. ఇల్లిళ్ళు తిప్పేదెందుకు అంటే అక్కడ తన పిల్లలకి భద్రత లేదు. భద్రత లేనప్పుడు మళ్ళీ మరో ఇంటికి మారుస్తుంది. ఎందుకు? అక్కడ తగినటువంటి అంటే ఆ చెట్ల మధ్యలో ఉండేటువంటి క్రిమికీటకాదులు కానీ, ఆ ఇంట్లో దొరికేటువంటి మరి పాలు పెరుగులు కానీ, లేదా ఎవరన్నా పిల్లల దగ్గర ఉన్నటువంటి పెరుగన్నాలు కానీ, ఇటువంటివి ఏవైనా సరే ప్రతి జీవి కూడా దాని యొక్క శరీర పోషణ కోసం ఆత్రపడే విధంగా, తనను తాను సంరక్షించుకునేటువంటి విధంగా అంత వయసు వచ్చేటంత వరకు కూడా ఏడు ఇండ్ల వరకు కూడా ఆ యొక్క ది ఆ పిల్లి తన పిల్లల్ని తిప్పుతూనే ఉంటుంది. అలాగే అంటే ఇక్కడ మాధ్యాల కిశోర న్యాయాన్ని అనుసరించి శ్రీ సద్గురుమూర్తి ఏం చేస్తాడు అంటే తనకి తనను ఆశ్రయించినటువంటి శిష్యులను జ్ఞాన నిమిత్తం వారి యొక్క వ్యవహారికమైనటువంటి అస్థిరమైనటువంటి విషయాలను నశింపజేసే నిమిత్తం లోక కళ్యాణానికి ఉపయోగపడేటువంటి జ్ఞానైక మార్గాన్ని ఉపదేశిస్తూ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు, మరియు కూడా ఆశ్రమాలు, అనేక అడవి ప్రదేశాలు, అనేక రకాలైనటువంటి అనుభవాలకు యోగ్యమైనటువంటి ప్రదేశాలు, తపస్సుకు యోగ్యమైన ప్రదేశాలు, మరి బోధకు యోగ్యమైనటువంటి ప్రదేశాలు, ఆ ప్రదేశాలలో వారికి అనుభవం అయ్యేట్లుగా కొన్ని ప్రమాణాలు, ఇటువంటివన్నీ కల్పిస్తూ ఇవన్నీ ఎందుకు ఒడిదుడుకులు లోటుపాట్లు కల్పిస్తూ ఉన్నాడు అంటే వారు ప్రతి విషయమునందు కూడా ధైర్యముతో ప్రతి భ్రాంతిని వదులుకోవడం కోసం, ప్రతి శరీరము కూడా అస్థిరమయమైనది అని తెలియడం కోసం కర్మవాసనలను నశింపజేసుకుంటే తప్ప ఈ కర్మ సంబంధమైనటువంటి కాయాలు మళ్ళీ కలగకుండా ఉంటాయి అనేటువంటి జ్ఞానం స్థిరపడే నిమిత్తం ఇలా అనేక ప్రదేశాలను తిప్పుతూ అక్కడక్కడా కూడా దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ వాళ్ళు అక్కడ ఆ పరిస్థితులకు అనుభవం సంబంధించినటువంటి జ్ఞానాన్ని వాళ్ళు వృద్ధి చేసుకుంటూ ఎటువంటి శీతోష్ణాదులకు కూడా వాళ్ళు సమతుల్యతతో ప్రతిదాన్ని ఎండ వేడిమికి, ఎక్కువ దాహానికి, ఎక్కువ ఆకలికి, అధిక భోజనానికి అన్నిటికీ తట్టుకోగలిగినటువంటి పరిస్థితిని ఏర్పాటు చేస్తూ వాళ్ళని ఆ విధంగా సిద్ధపరుస్తూ, ఆ విధంగా వాళ్ళని తయారు చేస్తూ, ఇలాగా సంరక్షిస్తూ నిరంతరము కూడా తనపై తను నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను సంతరించుకునే నిమిత్తం శ్రీ సద్గురుమూర్తి ఈ తన వెంట ఉన్నటువంటి శిష్యులను, తనని ఆశ్రయించినటువంటి శిష్యులను ఒకసారి అధికంగా భోజనం పెట్టి, ఒకసారి అస్సలు లేకుండా చేసి, ఒకసారి ఎండవేడిమితో బాధపడేటట్లు చేసి, ఒకసారి అతి శీతలమునను ఉంచినట్లు, ఒకసారి చలితో బాధపెట్టి మరి వెచ్చని వస్త్రాలను ఇచ్చినట్లు, ఈ విధంగా అంటే ఈ శీతోష్ణ పరిస్థితులకు కూడా తట్టుకునేటట్లుగా దేహాన్ని తయారు చేసి దేహానికి సంబంధించినటువంటి ఈ యొక్క నిగ్రహ అనుగ్రహాలను కూడా వాళ్ళు తెప్పరిల్లుకొని తట్టుకోగలిగేటట్లుగా తయారు చేస్తూ, అంటే పిల్లి గనక తన పిల్లల్ని వాటి కాళ్ళ మీద వాటి సొంత జీవనం జీవించేదాకా ఎలా మరి వాటి ప్రక్కనే ఉండి అనేక ఇళ్ళు తిప్పుతూ కూడా వాటి స్వశక్తి వచ్చేటంత వరకు వాటి భోజనం అవి సంపాదించుకునేదాకా కూడా ఎలా వెంటబెట్టుకొని తిరుగుతూ ఉంటుందో, అలాగే శ్రీ సద్గురుమూర్తి కూడా ఎందుకు అంటే ఆయనే సాక్షాత్ మహేశ్వరుడు. ఆ మహేశ్వర స్వరూపం ఏంటి అంటే మహా క్లేశ సంబంధమైనటువంటి ఈ యొక్క పాంచభౌతికమైనటువంటి విషయాలలో ప్రతి వాతావరణాన్ని వాళ్ళు ప్రతిదీ కూడా తట్టుకోగలిగి ప్రతిదానికి తట్టుకోవడానికి తట్టుకోలేకపోవడానికి జ్ఞాన సంబంధమైనటువంటి మార్గాన్ని మాత్రమే బోధిస్తూ లోపల ఉన్నటువంటి పరమాత్మ సన్నిధానాన్ని సాక్షాత్కరింపజేసుకునేటువంటి స్థితికి ప్రయత్నింపజేస్తూ నిరంతరము కూడా శిష్యుణ్ణి సంరక్షిస్తూ ఉంటాడు. అటువంటి సంరక్షిస్తూ ఉన్నటువంటి శ్రీ సద్గురుదేవుడు మాత్రమే సాక్షాత్తు మహేశ్వర స్వరూపుడు. ఎందుకు అంటే ఇక్కడ శివ అంటే ఏంటి? మంగళకారకమైనది, కళ్యాణకారకమైనది, శుభదాయకమైనది, సర్వేక సమస్తానికి కూడా శుభాలను ప్రసాదించేటువంటిదే శివ అనేటువంటి శబ్దం. అందుకే ఆ శివ అనేటువంటి మహామంత్రంలాగానే ఇక్కడ గురువు అంటే బృహత్తరమైన కార్యం ఏంటి అన్ని కార్యాలలోకి అంటే తను ఏ జగత్ సంబంధమైనటువంటి రాకపోకలకు లోబడుతూ భ్రాంతికి లోనవుతున్నాడో భ్రాంతిని విస్మరించి ఆ రాకపోకలు అనేటువంటివి శాశ్వతంగా సమసిపోయేటువంటి విధానం కంటే గొప్పదైనటువంటి మార్గం లేనే లేదు.
అదే బృహత్తరమైనటువంటి బరువైనటువంటి మార్గం. ఆ బరువును వాడు కనుక తీసివేసుకోగలిగాడా అతి సునాయాసంగా నిరతిశయానందమైనటువంటి పరమాత్మ పదమునందు పరివ్యాప్తమై ఉంటాడు. అటువంటి తత్వాన్ని బోధించడం అనేటువంటిది గురు అనేటువంటి శబ్దానికి మాత్రమే సరిపోతుంది. ఎందుకు అంటే అంతకంటే కార్యాలు ఇంకేమీ లేవు. అనేక రూపనామక్రియలతో ఉన్నటువంటి వీటిని అన్నింటినీ నశింపజేసుకోగలిగి సమస్థితిలో అవ్యక్త రూపమే సువ్యక్త రూపమే సర్వేక సమస్తమునందు కూడా అతను మరి సంలీనమై ఉండగలిగినటువంటి జ్ఞానాన్ని బోధించేటువంటి మహనీయుడు శ్రీ సద్గురుమూర్తి. అందుకే గురువు అనేటువంటిది మహామంత్రమై ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.